potato fry ఇలా ఎప్పుడైనా చేశారా? Hi friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది harika kitchen. నేనైతే potato fry చేస్తున్నా చూడండి ఫ్రెండ్. నేనైతే ఫస్ట్ కడాయి పెట్టుకొని అయితే ఆయిల్ వేసుకొని ఓన్లీ అయితే నేనైతే పొటాటో ఇలా సన్నగా పొడుగుగా కట్ చేసుకొని అయితే తరుముకొని వేసుకున్న ఆయిల్లో. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన దాకా అయితే కలుపుకోవాలి. ఇలాగా వాటర్ అయితే అస్సలు వేయకూడదు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనకైతే చపాతీలోకి అయితే చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మనం వట్టిగా కూడా తినేయచ్చు. కలుపుకున్న తర్వాత అయితే మనమైతే ఒక 5 మినిట్స్ తర్వాత అందులోనే కొద్దిగా ధనియాల పొడి 2 స్పూన్ల దాకా అయితే వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత మనకు 2 స్పూన్ల దాకా అయితే కారం వేసుకోవాలి. మనకు రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్లోనే ఫ్రై అయిన దాకా అయితే కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయకూడదు. చాలా అంటే చాలా టేస్ట్ అవుతుంది ఫ్రెండ్. మీరు కూడా ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్, బాయ్. మరి మరొక వీడియోలో కలుద్దాం.
रक्षा से गया है वो भी पुलिस हॉस्पिटल में है।